దేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు. నేను నా దేశంలో ప్రేమించుకున్నాను. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు. నేను నా దేశంలో ప్రేమించుకున్నాను.
నెయ్యేస్తున్నాడు.
సరే.
ఫస్ట్ సవాల్.
అయ్యో, ఏంటయ్యా సొక్క సిరిపోయింది? ఈ దెబ్బలేంటయ్యా? అసలు ఏం జరిగింది?
ప్రశ్న మీద ప్రశ్న వేస్తే ఎట్లాగే సమాధానం చెప్పేది? ఈ దెబ్బలేంటి అని ప్రధాన ప్రశ్న అంతే కదా. ఈ బిల్డింగ్ ఓల్ మొత్తం మీద పెళ్ళాం సంపాదన మీద బతికే ఎద్దవా ఈ శివయ్య ఒక్కడేనని అందరూ ఏళాకోళం చేస్తున్నారు. ఏదన్నా మంచి పని చేసే వాళ్ళందరినోళ్ళు మూయించేయాలని బస్ స్టాండ్కి వెళ్ళా. అక్కడ ఎవరి జేబన్నా కొట్టేసి, సార్ ఇదిగోండి మీ పర్సు పడిపోయిందని నేనే తిరిగి ఇచ్చేస్తే నిజాయితీ పరుడు అని పెద్ద బొమ్మతో సహా నా పేరు పేపర్లో ఎత్తారని ఒకటి జేబులో చెయ్యి ఎట్టేశా. ఎట్టేటప్పుడే ఆడు చూశాడు. ఇంకా చూసుకో, అసలే బస్సు రెండు గంటలు లేట్ అయి జనం మంచి కాక మీద ఉన్నారేమో, పంట చేలో పడ్డ గొడ్డుని బాదినట్టు బాధేశారే.
ఈ ముదనష్ట పళ్ళన్నీ తాగుడు వల్లే చేస్తున్నావు. ఇకనైనా ఆ తాగుడు మానయ్యా.
ఎలా మాన్నే, నా ఒంటి మీద దెబ్బల తాలూకు నొప్పి నువ్వు తగ్గించగలవా? నా మనసుకైన గాయాలను నువ్వు ఓదార్చగలవా? ఆ శక్తి ఒక్క మందుకే ఉంది. ఒక్క పది ఇంత కథని కూడా నువ్వు లేవని అంటున్నావా?
నాకు ఆ డబ్బులు లేవు. నువ్వు కొట్టినా సంతనే నాకు అసలు కావలేదు.
ఏ మురళి, మీ అమ్మని కొత్తగా కొనిచ్చిన పుస్తకం ఏదిరా?
అయ్యా అండి కొట్టకయ్యా. అయ్యా అయ్యా, ఆడి పుస్తకం అడిగిచ్చయ్యా, ఆడి పుస్తకం అడిగిచ్చే.
ఏమోనా, పాత పుస్తకాల షాపులో అమ్మేస్తా, రెండు డాములు తాగేస్తా.
వద్దు నాన్న, నా పుస్తకం అమ్మద్దు నాన్న, నేను చదువుకుంటాను నాన్న.
అమ్మొద్దా? నువ్వు ఇప్పుడు ఏం చదువుతున్నావురా కొడక?
ఐదు.
ఓర్ని ఎవ్వా, ఐదో క్లాస్కే నువ్వు నాకు నీతులు చెప్తున్నావంటే నువ్వు ఇంకా చదివితే నా కొంప నిలువు నా ముంచేస్తావు. నువ్వు వెంటనే చదువు మానేసే, ఏడుశనక్కాయలు అమ్ముకో, రోజు పది రూపాయలు సంపాదించు, నేను తాగేస్తా. వదిలే వదిలే.
శివయ్య, ఇప్పటికే నీ తాగుడు కోసం ఇల్లంతా గుల్ల చేశావు. ఆఖరి కుర్రాడు చదువుకునే పుస్తకం అమ్మేస్తావా? ఇలాతే నా బాబు, నా గదిలో చదువుకుంది కానీ.
అలాగే.
ఏమే, ఆ వందే మాతరం చేత ఆడి పుస్తకం ఆడికి ఇప్పించేస్తావా? నాకు మందు లేకుండా చేస్తావా? నా బతుకు నా ప్రశ్నగా మిగిల్చేస్తావా? ఇప్పుడే మన ఇల్లంతా సిందరవందర గందరగోళం చేసేస్తాను.
అయ్యా
పెళ్ళం అన్నం పెట్టకపోయినా పర్లేదు కానీ మందుకి డబ్బులు పోతే ఎలాగా?
అయ్యా అయ్యా, వద్దయ్యా వద్దయ్యా, నిజంగా నాకు ఆ డబ్బులు లేవయ్యా.
నాశనం చేసేస్తా పంపదే. ఏ నువ్వు
వద్దయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, ఇల్లంతా నాశనం చేయబాకయ్యా.
ఇది నేను ప్రేమించుకున్న సామాను, బద్దలు కొట్టేందుకు నాకు ఫుల్ రైట్స్ ఉన్నాయి. బద్దలు కొట్టేస్తా, నాశనం చేసేస్తానంటే ఏమైపోయినా
ఓ దేవుడా, నేనేసయ్యను రా.
నా జీవితాన్ని ఓ ప్రశ్నగా చేసేస్తారా చేసేస్తారా చేస్తారా?
Brake tight అయింది, లూజ్ చేయాలి.
మా ఇల్లు కూల్చడానికి వచ్చినప్పుడే అనుకున్నాను ఇది టైట్ లూజ్ కేసు అని. అయినా టైట్ చేయడానికి లూజ్ చేయడానికి నా దగ్గరికి వస్తున్నా. బండి సర్వీస్ చేసి ఎన్ని రోజులు అవుతుంది ఇంజనీర్ గారు?
ఇంకా చేయించలేదు, ఇక్కడే సర్వీస్ చేయించాలనుకుంటున్నాను. చేస్తావా?
నేను రిపేర్లు మాత్రమే చేస్తాను, సర్వీస్కి వేరొక చోట చూసుకో. కొట్టు వంద.
ఊరికే అంటుకున్నందుకే వంద కొట్టాలా?
మన అంటుకోవడం అంటే మాటలు కాదు గురు. స్పానర్తో పట్టుకుంటే ఒక రేటు, స్క్రూ డ్రైవర్తో పట్టుకుంటే ఒక రేటు, ఉట్టి చేత్తో పట్టుకుంటే మరొక రేటు.
నేను అంటుకుంటేను
బ్యాటరీ డౌన్ అవుతుంది. అంటుకోవాలని ప్రయత్నించిన చాలా మంది పెద్దవాళ్ళు కాళ్ళలో యాక్సిల్ విరగొట్టుకున్నారు, కాళ్ళలో కీళ్ళు విరగొట్టుకున్నారు. కొట్టు వంద.
ఇదిగో పది.
హే, ఆహా, పని అయిపోయింది కదా అని పదిచ్చి పారిపోతాం అనుకుంటున్నావా? నాతో పెట్టుకున్నావంటే సెంటర్లో పట్టుకొని చేత కొట్టేస్తాను, జాగ్రత్త.
ఏ మెకానిక్కి మన దగ్గర టెక్కులు బోకు. మర్యాదగా ఈ పత్తో సరిపెట్టుకోకపోతే స్పానర్తో షేపులు తీసేస్తాను, స్క్రూ డ్రైవర్తో స్క్రూలు చేసేస్తాను, వట్టి చేత్తో వాళ్ళు హూణం చేసేస్తాను. టోటల్ గా రీబోర్కు వచ్చేస్తావు, జాగ్రత్త.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.